ఉత్తమ ఉపాధ్యాయులు అనుసరించవలసినటువంటి అంశాలలో పార్ట్ త్రీ సంబంధించినటువంటి వీడియోలు ఇక్కడ చూసేద్దాం. ఈరోజు టాపిక్ ఉపాధ్యాయుల్లో తరగతులు. దీంట్లో నాలుగు విభాగాలు ఉన్నాయి. అవి సాధారణ ఉపాధ్యాయుడు, మంచి ఉపాధ్యాయుడు, ఉత్తమ ఉపాధ్యాయుడు, గొప్ప ఉపాధ్యాయుడు. మరి సాధారణ ఉపాధ్యాయుడు ఎలా ఏం చేస్తాడు? పాఠం చెబుతాడు. అంటే తన వంతును పూర్తి చేసుకోవడం, అంటే వంతుకు తంతు పూర్తి చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఉపాధ్యాయుణ్ణి మనం సాధారణ ఉపాధ్యాయుడు అంటాం. మరి మంచి ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? పాఠాన్ని వివరిస్తాడు. అంటే ఉపాధ్యాయునిగా ఎంతో కొంత పారితోషికాన్ని తీసుకుంటాడు కదా, ఆ పారితోషికానికి తగిన విధంగా తన యొక్క సేవలని అందించేటటువంటి వారిని మంచి ఉపాధ్యాయుడు అంటాం. మరి ఉత్తమ ఉపాధ్యాయుడు ఇతడేం చేస్తాడు? ఉదాహరణలతో బోధిస్తాడు. అంటే కొంత స్వార్థ భావన కలిగి ఉన్నా కానీ తెలివైన విద్యార్థులను తయారు చేయాలన్న సంకల్పంతో పనిచేసేటటువంటి వారిని ఉత్తమ ఉపాధ్యాయులు అంటాం. మరి గొప్ప ఉపాధ్యాయుడు మరి ఇతడేం చేస్తాడు? విద్యార్థులను ఉత్తేజపరుస్తాడు. అంటే నిస్వార్థ భావనతో పనిచేసేటటువంటి వారు అని చెప్పుకోవచ్చు. వీరిని మించిన వారు మరొకలే మరొకరు లేరు అని కూడా చెప్పవచ్చు. వీరు సృజనశీలురు, తేజోవంతమైన భావి భారత పౌరులను తయారు చేసేటటువంటి వ్యక్తిత్వ నిర్మాణం కలిగినటువంటి వారు, సత్యమైన శిల్పులు అనవచ్చు. మరియు తేజోవంతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి జ్ఞానముతో నిత్య విద్యార్థులుగా ఉండేవారిని మనం గొప్ప ఉపాధ్యాయులు అని చెప్పవచ్చు. ధన్యవాదములు.